అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు vinayaka chavithi పూజా కార్యక్రమంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇదిగో ఇక్కడ డ్యాన్స్ చేస్తున్న మా పాపే. అసలు మామూలుగా కాదు ఫ్రెండ్స్, అసలు మీరు వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మా పాప ఏం చేసిందో మీరు దగ్గర నుండి చూస్తారు, అసలు మీరు కూడా మురిసిపోతారు మాకులుగా. Let's play. చూడండి, ఇక మా బొడ్డోడు చిట్టి బాబు గాడు, ఇది వాడికి ఇవాళ సెకండ్ మంత్ అండి, సెకండ్ మంత్ రన్నింగ్లో ఉంది. వాడు స్నానం చేస్తున్నాడు నలుగు పెట్టుకొని. పాప ఆల్రెడీ ఫోన్ చూస్తుంది. ఇగో మా అత్తయ్య గారు పీట రెడీ చేశారు, ముగ్గు వేశారు అంతా స్వామిని నిలుపుకోవడం కోసం. ఇక్కడ పాల వెల్లుంది, పాల వెల్లుని తీసేసాను. తీసి ఆ ఫ్రూట్స్ కడితే మా పాప సైలెంట్గా వచ్చి ఆ గ్రేప్స్ని తింటూ ఉంది. దొంగ చేస్తున్నావా? చింతల్లి దొంగిలించుకో, చింతల్లి దొంగిలించుకో.
చింతలు దొంగిలించకూడదు.
Hi hi friends, happy Vinayaka
Hi hi friends, happy Vinayaka Chavithi కొంతలు
Chavithi శుభాకాంక్షలు. కొంచెం కాదు నాన్న, శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Thank you.
Thank you.
Palavelli ready చేసా ఫ్రెండ్స్. పాలవెల్లి రెడీ చేసినామంటే మా పాపకి మా అత్తయ్య గారు కాళ్ళకి పసుపు రాసేసారు, అందరు రాసేసుకున్నారు. ఇక్కడ పీట మీద కొంచెం బియ్యం పోసేసి అందులో కొద్దిగా కుంకుమ వేసి లైట్గా పసుపు వేసి దానికి తోడు గంధం కూడా వేసేసాను, కొంచెం కలిపేసి. ఇవ్వండి ఒక జాకెట్ ముక్క తీసుకొని దాని మీద స్వస్తిక్ గుర్తు మంచిగా వేసానండి. గంధంతో స్వస్తిక్ గుర్తు వేసేసి దాని మీద కుంకుమతో బొట్లు పెట్టాను అన్నమాట. నేను సేమ్ అలా పెట్టాను. ఫస్ట్ టైం యాక్చువల్లీ నేను ఇలా చేయటం, కానీ చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో చేయండి, సూపర్గా ఉంటుంది. ఆ విజయ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు, ఆయన ప్రేమ దయ మొత్తం మీ మీద మీ కుటుంబం మీద ఉంటాయి. మీరు అనుకుంది ఖచ్చితంగా జరుగుతుంది. చూసారా సెట్టింగ్ ఎలా ఉందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడడానికి ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉంది. ఓకే, మనం ఇక వినాయకుని పెట్టేద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై అను.
జై
జై బోలో గణేష్ మహారాజ్కి
జై
జై. బోలో గణేష్ మహారాజ్కి.
జై.
శాబాష్, పట్టుకో, చేయి పట్టుకో.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ.
నాన్న ఫోటో తీతాదే.
ఫోటో తీస్తా.
నాన్న ఇయ్యి ఇద్దే. నాన్న ఇయ్యి.
ఏం చేస్తావమ్మా?
ఫోటో తీతా.
ఆగు.
ఇద్దే. నాన్న ఇద్దే. నాన్న ఇద్దే.
ఆగు.
నాన్న ఇద్దే.
గంధం పెట్టుకుందావా?
ఇయ్యి.
ఆగు.
నాన్న ఇయ్యి.
ఇప్పుడే వద్దు నాన్న,
అటు కాబట్టి కోట కోతమల్లి కోతమల్లి.
పూజ అయిపోయినాక తీసుకుందాం ఉండు. ఎవరిని కొడతావు?
అమ్మని అమ్మని.
అమ్మని కొడతావా?
కథలు.
కోట కోట.
ఆగు, పూజ అయిపోయినాక గ్రేప్స్ తీసుకుందాం ఉండు, ఇప్పుడు వద్దు ఆగు. ఓకేనా? ఓకే,
ఓకే.
అయిపోయి.
అయ్యో.
ఊరిని
ఓ వా.
ఓర్ ఓర్ ఓర్.
అయ్యో.
అమ్మ అత్త కాదు ఇత ఇతాన్ని ఇత పెక్కవాలి అన్నకే నమ్మయ్యి.
అది ఏ నాయకుడు పెట్టినా చేసికి పెట్టామా కొద్దిగా.
వినాయకుడిది చేసి పెట్టు. తిను.
ఏంగా
నిన్నది.
తిన్నదా? తినిందట. అది
మళ్ళీ.
ఆయన పెట్టి మళ్ళీ తినమని.
బాగుందా? మా అబ్బాయి వస్తుంది చూపిస్తాను చింతల్లి.
తినేసింది.
తినేసిండా? అమ్మో. మళ్ళీ పెట్టు, చేతికి పెట్టు, కొంచెం పెట్టు, అన్నం తీసుకొని పెట్టు. పులిహోర లడ్డు పెడతావా? లడ్డు పెట్టు.
దాదా.
ఇక్కడ ఉంది చూడు, ఎదుకో. రైట్ హ్యాండ్తో పెట్టాలి, రైట్ హ్యాండ్తో పెట్టాలి.
నిన్ను తినేసింది.
తినేసిందా? చూసారా ఫ్రెండ్స్, మా పాప ఈరోజు పూజలు చేసిన విన్యాసాలు, అద్భుతాలు, అమోఘాలు ఇవి ఇంకా చాలా తక్కువ ఫ్రెండ్స్. మీకు చాలా చూపించడం అంటే వీడియోలు ఎంత ఎక్కువ అని చెప్పి చూపించడం మానేశాను. జస్ట్ ఓన్లీ కొన్ని కొన్ని మాత్రం మీకు చూపించాను. అసలు ఈరోజు ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఆ గణపతి బాల గణపతి రూపంలో మా ఇంటికి వచ్చినట్టే ఉంది మా పాప రూపంలో. అసలు అక్కడ పెట్టిన ప్రసాదాలు మొత్తం హ్యాపీగా తినేసింది మా కూతురు. అసలు మాకైతే చిన్న ఆనందం కాదు ఫ్రెండ్స్. అసలు ఆ మాట చెప్పుకుంటూ ఈ మాట చెప్పుకుంటూ మొత్తం తినేసింది.
ఇంకా ఇందులో హైలైట్ ఏంటంటే ఫ్రెండ్స్, అసలు మేము ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఎవ్వరూ ఊహించలేదు కూడా. జేజుకి దండం పెట్టుకు పూజ అయిపోతుందని చెప్పిన తర్వాత మా పాప ఆటోమేటిక్గా చైర్ నుంచి లేచి డ్రెస్ అలా దులుపుకొని వచ్చి నా కాళ్ళకు దండం పెట్టింది ఫ్రెండ్స్.
ఊరిని
అసలు నేను <laughs> ఆశ్చర్యపోయాను.
ఓరి ఓరి ఓరి.
అట్లా నా కాళ్ళకు దండం పెట్టి I love you నాన్న అని చెప్పేసింది ఫ్రెండ్స్. అసలు ఇక మాటలు లేవన్నమాట, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. నేను ఇక ఆకాశంలో తేలిపోయాను. ఇక కూతురు రెడీ చేసేసరికి అంత అద్భుతంగా ఉంది. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలాగే చేస్తారా ఒకసారి చూడండి, అద్భుతంగా ఉంటుంది. పిల్లలతో సూపర్గా ఉంటుంది, వాళ్ళతో పూజ చేయించండి, బాగుంటుంది. ఆ బాలగణపతి మీ ఇంటికి వచ్చినట్టే ఉంటుంది. మీ పిల్లల్లో ఆ బాలగణపతి వాళ్ళు కనిపిస్తాడు. మాకు మా ఇంట్లో ఈరోజు కనిపించాడు, మీకు కూడా మీ ఇంట్లో ప్రతిరోజు కనిపిస్తూ ఉంటాడు. అదే ఫ్రెండ్స్, అల్టిమేట్గా ఈరోజు విజయవంతంగా వినాయక చవితి యొక్క ప్రోగ్రామ్ని
అదుకోమ్మా నువ్వు, అదుకో, మంచిగా అదుకో, కలగదు
కళ్ళకద్దుకో.
జరుపుకోవడం జరిగింది.
ఇట్లా.
అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. దాదాపు ఈ పూజ కార్యక్రమం ఒక 2 అవర్స్ జరిగింది.
ఇంకోసారి
ఈ 2 అవర్స్లో వినాయక వ్రత పూజ, శ్లోకాలు కానీ, సంకల్పం చెప్పుకోవటం కానీ, అట్ the same time అదేవిధంగా ఒక 2-3 కథలు కూడా చెప్పుకున్నాము. బాగుంది, చాలా బాగుంది. హైలైట్ ఏంటంటే మా పాప 2 అవర్స్ కూడా చాలా ఓపికతో కూర్చొని ప్రశాంతంగా ఉంది.
అక్కడ పెట్టింది.
ఎందుకంటే చాలా అద్భుతంగా అనిపించింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న పూజా కార్యక్రమాలు పెట్టుకుంటే ఫ్యామిలీతో మంచి హాయిగా ఉంటుంది, కొంచెం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది కూడా.
ఇట్లమ్మా, కొబ్బరికాయ కొడదాం. నేను దండం పెట్టుకో.
ఆ దేవుని ఆశీస్సులు మీకు మీ పిల్లలకి ఎప్పుడూ ఉంటాయి, తప్పకుండా ఉంటాయి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
జై.
అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మనం ఉండాలి. ఓకేనా? అందరు హ్యాపీగా ఉండాలి, మనం కూడా హ్యాపీగా ఉండాలి. అందరి మీద ఆ దేవుడు ఎల్లవేళలా కరుణించి కాపాడి మిమ్మల్ని ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను కూడా మా కుటుంబంతో చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను.
నాన్న ఇది తినొచ్చా?
ఇక మా పాపతో ఈ వీడియోస్ ఇక ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉంటాం, అద్భుతంగా
తినొచ్చు, రెండు తినొచ్చు, ఆగు, అప్పుడే కాదు, పిల్లలకి అన్ని తినే కావాలా.
నాన్న ఇది కావాలి.
వస్తుంటాయి. మా ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు
అనేది
అది కూడా ఇస్తామా,
డైలీగానే ఒక 2-3 డేస్ కైనా చూపిస్తూ ఉంటాను.
జాగ్రత్త చెప్పు దేవుడికి. ఓకే,
నాన్న నాన్న
జేజన్ తిన్నాయమ్మా కొన్ని
కింద పడసావా.
కింద పడి ఇట్లా ఇదిగో తిను. బాయ్ చెప్పు, జై thanks చెప్పు,
Thanks.
Bye.
Bye.
This is my family friends.
Teja
అడుగు బుడ్డిగాడు, వాడికి ఇది 2వ నెల చూసారా.
అన్నీ అటు తీయద్దు, చూడు ఇటు చూడు.
ఇక వాడికి సంబంధించిన వీడియోస్ అండ్ పాపాయి ఫ్యామిలీ వీడియోస్ అన్నీ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి.
హాయ్.